గంటల ఒక రోజులో బహుశా ఎన్ని గంటలు పనిచేస్తారు? 8 గంటలు. ఏంది ఒక్కసారి దీని గురించి చూడాలి మనం. 18 గంటలు పని చేయాల్సిందే. ఇష్టం లేకపోతే తప్పుకోండి, లేదంటే బదిలీ చేస్తాం. 6 గ్యారంటీల బాధ్యత జిల్లా కలెక్టర్లది, ఎస్పీలది. ఓకే. నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్ నియామకం. దరఖాస్తులను డిజిటలైజేషన్ చేసి సర్కారుకు పంపాలి. స్క్రూటినీ అనంతరం అర్హులైన వారికి పథకాలు. నకిలీ విత్తనాలను అమ్మితే కంపెనీల ఆస్తులు అటాచ్. గంజాయి అన్న పదం రాష్ట్రంలో వినిపించదు. ఏంది పౌరులతోనే ఫ్రెండ్లీ పోలీస్, క్రిమినల్స్ తో కాదు. సదస్సులో కలెక్టర్ ఎస్పీలకు సీఎం రేవంత్. ఇగో దీన్ని ఈ పేపర్ని ఇక్కడికి మొత్తం కట్ చేసి సేఫ్గా పెట్టు లైబ్రరీలో. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2014లో కూడా అధికారంలోకి వచ్చినప్పుడు ఆడపిల్లల వైపు చూస్తే కళ్ళు వీకేస్తా, గుడ్లు వీకేస్తా అని చెప్పిండు. ఆ తర్వాత జరిగిన మరియమ్మ లాకప్ డెత్ కానీ, వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి అప్పట్లో జరిగిన కానీ, వరలక్ష్మి మీద కానీ, దాంతో పాటుగా గీనే ఒక స్కూళ్ళకు సంబంధించి కూడా జరిగిన సంఘటనలు కూడా మనం చూస్తాం. ఇవన్నీ కొత్త అధికారం వచ్చింది కదా, చాలా క్లారిటీగా మాట్లాడతారు. కానీ కార్యాచరణకి ఎంత మేరకు పనిచేస్తుంది, ఇది ప్రజల్లోకి ఎంత మేరకు వెళ్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సరే, గంజాయి అనే పదం రాష్ట్రంలో వినిపించదు. ఏమని చెప్పి సినీ సెలబ్రిటీలకు సంబంధించిన డ్రగ్స్ కేసు తిరగదోడుతున్నాం, అయిపోయింది, వచ్చింది, అర్రే బిర్రే అల్లే అల్ల అల్ల అయిందా? ఏమైంది? ఏం కాదు. మొత్తం మీరు ఎప్పుడన్నా ఏది కామెడీ షోలు చూస్తారు కదా, అట్లా అనుకోరు అంతే. వీళ్ళు ఏం చేయరు, వాళ్ళ వల్ల కూడా కాదు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. వీళ్ళు కనుక ఎంక్వైరీ చేయదలుచుకుంటే ప్రభుత్వం వచ్చి 15 రోజులు అవుతుంది కదా, 20 రోజులు అవుతుంది కదా, ఎవడిస్తాడు జీతం మనకి? ఆ రాజా ఏంది ఆ సెక్యూరిటీ, ఆ కార్లు, ఆ లగ్జరీ లైఫ్, ఆ అధికారానికి సంబంధించి జీతభత్యాలు వాళ్ళకి అన్ని ఎవరిత్తాలు అలవెన్సులు ప్రభుత్వం అంటే మనమే కదా. 15 రోజులు, ఒక్క రోజు, 2 రోజులు. అది ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మీకు బాధ్యత ఉన్నది. మీరు ఒక అప్పటి వ్యక్తి కాదు. ఇవన్నీ ముచ్చట చెప్పద్దు. ఏంది పుట్టబోయే బిడ్డ 9 నెలలు కడుపులో ఉన్నది, ఇక పుట్టి 21 రోజు కూడా అయితే లేదు కదా, లేకపోతే ఒక సంవత్సరం కూడా కాలేదు. ఇవన్నీ ముచ్చట్లు మాకద్దు. మీలో దమ్ము, ఆ ధైర్యం, లేకపోతే పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడపగల అడ్మినిస్ట్రేషన్, లేకపోతే పూర్తిగా కూడా ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు డైరెక్ట్ గా కూడా చేరవేస్తాం, ప్రజలు ప్రభుత్వం ఒకటే అనేది తీసుకురావడం, అప్పుడు చెప్పుని మేము మాట్లాడతాం. మీరు ఆడ పెట్టిలా ప్రగతి భవన్ దగ్గర, గతంలో ప్రగతి భవన్, ఇప్పుడు మీరు పేరు మార్చుకున్నారు కావచ్చు, ప్రజావాణి అని పెట్టిరు. సరే, ఎక్కడెక్కడ నుండో వత్తాలి. ఏం చెప్తున్నారు వాళ్ళకు? మీకు ఒక మెసేజ్ వస్తుంది, మీకు ఒక కాల్ వస్తుంది. ఎంత మేర ఒక్కొక్కటి చెప్పురు. ఇప్పుడు పెట్టి ఇన్ని రోజులు అవుతుంది కదా, మీరు దాదాపుగా ఈ ఒక్క వారంది తీస్తా, వారంలో ఎంతమంది సమస్యలు పరిష్కారమైనయో చెప్పమనండి.
ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ప్రజావాణి పెట్టిల్లు కదా, అక్కడ ఎంత మేరకు సమస్యలు పరిష్కారమైనాయి? నీ చేతిలో ముఖ్యమంత్రి పీఠం ఉంది, నీ దగ్గర కలెక్టర్ల వ్యవస్థ ఉంది, నీ దగ్గర ఎస్పీల వ్యవస్థ ఉంది, నీ దగ్గర సంబంధించి అధికార యంత్రాంగం ఉంది, నీకు ఎమ్మెల్యేలు ఉన్నారు, నీకు సంబంధించి అన్ని రకాలుగా వనరులు అన్ని రకాలుగా ఉన్నది. మరి ఈ వారం రోజులలో కనీసం ఇగో మేము పలానా 100 మంది సమస్యలు పరిష్కరించినాం, లేకపోతే పలానా 1000 మంది సమస్యలు పరిష్కరించినాం, ఇగో వీళ్ళు ఈ సమస్య మీద చిల్లి ఇట్లా ఇట్లా చిల్లి అని మాకు ప్రజలకు తెలియజేయండి. ఎందుకంటే మీరు ఏది చేయలేదు, ఫ్యాక్ట్ ఇది. congress ప్రభుత్వం ఏం చేయలే. ప్రజావాణిలాడ టోకెన్లు తీసుకుంటున్నారు, వాళ్ళు మెసేజ్ వస్తుందట, కాల్స్ వస్తాయట. ఏది మన చాలా మందికి సంబంధించి అది ఏడొస్తుంది. నేను చెప్తున్నా కదా, రేపు congress ప్రభుత్వానికి పతనానికి అదే నాందవుతుంది. ప్రజా సమస్యలు స్వీకరించడంలో తప్పు అసలు లేనే లేదు. ఎందుకంటే గతంలో కలెక్టర్లకు సంబంధించి గ్రీన్ వెల్స్ అనేది ఒకటి ఉండే. ఏంది తెలంగాణ ఉద్యమంలో ఇగో నేను పాల్గొన్నా, ఇగో గిదిగిది జరిగింది, ఇట్లా పానం జరిగిందని ఇంత లిస్టుకు సంబంధించి ఉద్యమకారులు అందరూ ఇచ్చారు. ఏమైంది, ఏమన్నా అయిందా? సరే, అవన్నీ వదిలి పెడతాం. మా గత కొన్ని సంవత్సరాలుగా పాత ప్రభుత్వం అయినా కొత్త ప్రభుత్వం అయినా కలెక్టర్ల దగ్గర వ్యవస్థ ఉన్నది కదా, ఆ వ్యవస్థలో ఎంత మేరకు పనులు అనేది క్లియర్గా చేసిర్రు, ఎంత మేరకు వాళ్ళు వచ్చిన దరఖాస్తులను క్లియర్ చేయగలిగిల్లు? ప్రజావాణి పెట్టిల్లు, పేరుకు మాత్రమే పెట్టిల్లు. అక్కడ సమస్యలు పరిష్కారం గనక చేసినా అంటే చూపెట్టండి, వారం వారమో లేకపోతే మీరు ఎన్ని రోజులకు రిలీజ్ చేస్తారో చెప్పండి తెలంగాణ ప్రజలకు. మేమిగో ఇంతున్నది, ఇన్ని సమస్యలు వచ్చినాయి, పలానా పలానా మీద పలానా పలానా గ్రామానికి సంబంధించిన వ్యక్తులు వచ్చిళ్ళు, ఆ సమస్యను మేము పూర్తిగా కూడా పరిష్కరించామని తెలంగాణ ప్రజలకు చెప్పండి. ఇంకొకటి, మీ ముఖ్యమంత్రి గారు కూడా ఆడు ఉండాలి కదా, మరి ఏడు ఏడవేయండి, ముఖ్యమంత్రి కూడా ఆడు ఉంటానే చెప్పిండు కదా, నేనే స్వయంగా చేరేసుకొని కూర్చుంటా. ఏడవైనా డైలాగులన్నీ నేను అడుగుతున్నా, డైరెక్టే డైలాగులన్నీ ఏడవైనాయి అంటున్నా. నేను అక్కడ కూర్చుంటా, ప్రజలతోని ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తా. మరి కూర్చుంటలేడు ఎందుకు? రోజు కూర్చోమనాలే. మీరు ఏదైతే మంగళవారం ఫ్రైడే అని చెప్పిరో, శుక్రవారం ఉన్న మంగళవారం అంతే కదా, ఆ 2 రోజులు కూర్చోమని చెప్పారు, మరి కూర్చుంటలేడు కదా. మొత్తం అధికార పీఠం రాగానే కేసీఆర్ ఒక్క వ్యక్తే మారిండు కాదు, అందరు మారతారు. ఆ దానికి ఉన్న చరిస్మా అది. నేను చెప్తున్నా కదా, అయిపోయింది. ఏమున్నదిగా గంజాయి అనే పదం, ఈ డ్రగ్ అనేది ఫస్ట్ సినీ ఇండస్ట్రీకి. మీరు అన్నారు కదా పాత తిరగదోడుతాం, తోడి తీస్తాం అన్నారు కదా, తీరు తీరు. ఇప్పుడు మీ చేతులు అన్నీ ఉన్నాయి, అధికారం ఉన్నది, వ్యవస్థలు అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు తీరిగా లోపలేరి. నిజంగా చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా, మొత్తం సినీ ఇండస్ట్రీకి సంబంధించి డ్రగ్స్ ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి జైలు వేయమని చెప్పారు. అది కాని ముచ్చట స్వామి, నేను ఛానలే బంద్ పెడతా, బిల్కుల్ బంద్ పెడతా. నేను చెప్తున్నా కదా, ప్రజావాణి దగ్గరికి వచ్చేటోళ్ళు అందరి సమస్యలు క్లియర్ అయిపోయినాయి. అక్కడ తీసుకున్న ప్రతి దరఖాస్తు క్లియర్ అయింది. ఆ కేసీఆర్కి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాం, కేసీఆర్ను అరెస్టు చేస్తాం. ఇటు సినీ ఇండస్ట్రీకి సంబంధించి గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ కూడా మొత్తం ఎంక్వైరీ చేసి అరెస్టు చేస్తామని అరెస్టు చేయరి. నేను వార్తలు చదవడం బంద్ చేస్తాను, నేను చెప్తాను కదా.
పౌరులతోనే ఫ్రెండ్లీ పోలీసింగ్, క్రిమినల్స్తో కాదు చెప్తాది. పోలీస్ వ్యవస్థకు సంబంధించి వస్తుంది. ఒక్క 3 రోజులైతే దానికి సంబంధించి అంశం. ఇక నకిలీ విత్తనాలు అంటే అది ప్రతి సంవత్సరం జరుగుతున్న విషయమే. మొత్తానికి 18 గంటలు పనిచేయాలన్నట. అంటే ఒక రోజులో 24 గంటలలో 18 గంటలు పనిచేయాలన్నట. మరి ఎవరు చేస్తారు ఏం కథ అనేది ప్రతిరోజు 18 గంటలు. వీళ్ళు వచ్చేది 9 గంటలకు వస్తారండి. 9 10 గంటలకు వస్తారా? 9 10 సరే 10 వేసుకున్నాం. 11 12 1 1ంటికంటే మళ్ళీ లంచ్ టైం అంటారు, దాన్నో గంట తీసేద్దాం. ఇవి 3 గంటలు, అదొక గంట అయిపోయింది. మళ్ళీ 2 గంటల నుంచి 3 4 5 6 గంటలు పనిచేస్తారు. అంటే 18 గంటలల్లా 6 గంటలు, 18 గంటలు పనిచేసే అధికారిని అయితే నేను ఇప్పటివరకు చూడలే, బహుశా చూడను. నేను చెప్తున్నా కదా, 18 గంటలు ఎవరు పనిచేయరు. యాజ్ ఏ రూల్స్ ప్రకారం వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకున్న టైమింగ్స్ ప్రకారమే పని చెప్తారు. 9 గంటల నుంచి వస్తే 5 గంటలకు పోతారు, 10 గంటల నుంచి వచ్చినా 5 గంటలకే పోతారు. ఓ రోజు ఇక్కడ మనకు కలెక్టర్లకు సంబంధించి రివ్యూ ఉందండి, లేకపోతే ఇంకో రివ్యూ ఉంది అని చెప్తారు, వెళ్తారు, అయిపోతుంది. 18 గంటలు పనిచేస్తారు. ఇది రాయడానికి మేము వినడానికి మేము గొర్రెలం కాదు భయ్. 18 గంటలు ఎవరు పనిచేస్తారు అంటున్నా. ఏ కలెక్టర్ పనిచేస్తాడు, ఏ ఎస్పీలు పనిచేస్తారు? 18 గంటలు ఎవరు పనిచేస్తారు? ఏ లేదు 24/7 పనిచేస్తున్నాం మేము అని మళ్ళీ అధికారులు మాట్లాడొద్దు అసలు. నిజంగా చెప్తున్నా, అధికారులకు సంబంధించి మీరు అసలు ఇందులో ఇన్వాల్వ్ కాకండి. ఎందుకు నేను చెప్తున్నా అంటే 18 గంటలు అనేది నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగం అర్హతలకు సంబంధించి మీరు చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగంలో మీరు 18 గంటలు పనిచేయాలి అని ఎక్కడన్నా ఉన్నదా? లేకపోతే తప్పిస్తామని అంటున్నారు. ఇష్టం లేకపోతే తప్పుకోండి, లేదంటే బదిలీ చేస్తామని చెప్తున్నారు. ఇష్టం లేకపోతే 18 గంటలు ఏ అధికారి పనిచేస్తాడా? ఇది నిజంగా 18 గంటలు పనిచేసే అధికారులను నాకు నిజంగా కండ్లతో చూడాలని ఉంది. నేను కెమెరా పట్టుకొని వస్తా. 18 గంటలు నేను పనిచేస్తున్నా. 18 గంటలు అంటే మరి ఆయన ఎన్ని గంటలు నిద్రపోతాడు, ఎన్ని గంటలు తింటాడు, మరి ఏం కథ, ఫ్యామిలీతో ఎంత స్పెండ్ చేస్తాడు, లేకపోతే ఆయనకు సొంత పనులు ఏం ఉండయా అనేది కూడా చూడాలి. 18 గంటలు పనిచేస్తారా అన్న నమ్మనికి ఇక మనం ఎంత గొర్రెలం అనేది మీరు ఆలోచించుకోండి. నేను చెప్తున్నా కదా, వాస్తవాలే క్లారిటీగా చెప్తా. మనం చెట్ల కింద, ఇంటికాడ, వాళ్ళ పోయించి ఆడుకునే కాడ కూకొని పెద్దోళ్ళు ముచ్చట్లు ఎట్లా చెప్తారో గట్లనే 18 గంటలు ఎవరైనా పనిచేస్తారా? ఒక రోజుకి 24 గంటలు ఉంటాయి. అవో 4 గంటలు, ఇవో 2 గంటలు, అంటే 6 గంటలు పడుకోవడానికే పోతుంది. అంటే పనిచేసి రాగానే నిద్రపోవాలి, మళ్ళీ లేవగానే పని చేయాలి. ఇది పాసిబుల్ అవుతుందా? ఏ కోణాన అవుతుంది? 18 గంటలు ఎట్లా పనిచేస్తారు? మరి అధికారులకు సంబంధించి కొత్తగా ఏమన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఏమన్నా జీవోలు గిట్లా తీసుకొస్తే నాకు తెలియదండి, లేకపోతే రహస్య జీవోలు ఏమన్నా ఉంటే వాటిని బయట పెట్టుర్రి. 18 గంటలు పనిచేసేటోళ్ళు అయితే నేను బహుశా ఏడా చూడలే, చూడబోను, నాకు తెలుసు అది. మరి 18 గంటలు పనిచేస్తారట, ఆశ్చర్యం ఇది. తెలంగాణలో ఒక వింత, ఒక అద్భుతం. మీరు చెప్తా గుర్తుపెట్టుకోరు, ఇది అద్భుతం అని చెప్తున్నా. 18 గంటలు అయ్యే ముచ్చట్నా అండి తెలంగాణ ప్రజలారా? 18 గంటలు ఎవరన్నా పనిచేస్తారా?
18 గంటలు అయ్యే ముచ్చటేనా? జోక్ ఇది. 18 గంటలు కాదు. ఉన్న వాళ్ళకున్న 6 గంటల టైము, 8 గంటల టైము దాంట్లో కరెక్ట్ చేయమని చెప్పండి, సరిపోతుంది. 18 గంటలు పనిచేస్తారన్న నమ్మకం అయితే నాకు లేదు. ఉంటే ఒకవేళ బహుశా వాళ్ళు ఉంటే ఆ సార్లను నేను ఏంటంటే గౌరవప్రదంగా ఇక్కడ పిలిచి మా తెలంగాణ ప్రజల తరపున, మా తెలంగాణ ప్రజల కోసం వావు మీరు ఎంత చేస్తున్నారని ఒక చిన్న సన్మానం మేము ఒక శాల్వా, ఒక బోకే, ఒక స్వీట్ డబ్బా ఇస్తాం. దాంతోపాటు కొన్ని పనులు కూడా ఇస్తాం. మరి అంత ఎనర్జెటిక్ ఉండాలి కాబట్టి 18 గంటలు పనిచేసే వాళ్ళు మీకు ఎక్కడన్నా కనబడితే నాకు చెప్పుర్రి, లేదా కామెంట్ బాక్స్లో పెట్టుర్రి. 18 గంటలు పనిచేసే అధికారులను బహుశా మీరు ఎక్కడన్నా చూసిర్రా, చూస్తారా, కనబడతారా, వినబడతారా? లేదండి, జోక్ ఇది. నేను చెప్తున్నా కదా, 18 గంటలు అనే ముచ్చట ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇది అసలు అసాధ్యమైన ముచ్చట. మీరు ఇది వినడానికి చేయడానికి 18 గంటలు అనేది ఏ అధికారి పని చేయడు, అది కాని ముచ్చట. ముఖ్యమంత్రి చేస్తే చేయవచ్చు, నాకు తెలియదు. మరి ముఖ్యమంత్రి గారు కూడా 18 గంటలు అంటే వీళ్ళు 18 గంటలు చేస్తుంటారంటే మరి ముఖ్యమంత్రి ఆల్మోస్ట్ బహుశా ఎన్ని గంటలు పనిచేయాలి? నేను ఇంకో 2 గంటలు ఎక్కువ ఇద్దాం, 20 గంటలు పనిచేయాలి. మరి 20 గంటలు పనిచేయాలి ఇక. మరి అది పాసిబుల్ అవుతుందా? తెలంగాణ ప్రజలారా వాస్తవాలు మాట్లాడుకుందాం మనం. 18 గంటలట ఏ అధికారి పనిచేస్తాడు, ఏం కథ?